ఇలా వైకుంఠంలో వెలసిన శ్రీ వెంకటేశ్వరుని దర్శనార్థం నిత్యం వేల సంఖ్యలో భక్తులు తిరుమలకు చేరుకుంటూ ఉంటారు. స్వామివారి దర్శనంతో పాటుగా స్వామివారి లడ్డూలంటే భక్తులకు ఎంతో ప్రీతి. స్వామివారి దివ్య ప్రసాదంగా భావించే లడ్డూ ప్రసాదాలను నిత్యం టీటీడీ 3,50,000 లడ్డులను తయారు చేస్తూ ఉంటుంది. ఇవన్నీ కూడా భక్తులకు లడ్డూ కాంప్లెక్స్ ద్వారా టీటీడీ వితరణ చేస్తూ వస్తుంటుంది. అయితే ప్రతినిత్యం స్వామివారిని దర్శించుకునే ప్రతి భక్తునికి ఒక ఉచిత లడ్డూను టీటీడీ కేటాయిస్తూ వస్తుంది. దీంతో పాటుగా అదనంగా ఎన్ని లడ్డూలు కావాలంటే ఆ లడ్డూలు విక్రయిస్తూ వస్తుంది టీటీడీ. నిజానికి టీటీడీలోని కొన్ని లోపాలను వినియోగించుకొని దళారులు పేటరేగిపోతూ ఉంటారు. స్వామివారి లడ్డూ ప్రసాదానికి ఉన్న డిమాండే వేరు. ఇతర ప్రాంతాల్లో స్వామివారి లడ్డూలను ఒక్కో లడ్డు 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు విక్రయిస్తుంటారు దళారులు. ఈ విధానంపై భక్తులు అనేక సార్లు టీటీడీకి కంప్లైంట్ రూపంలో తెలియజేయడంతో టీటీడీ లడ్డూ దళారులపైన ప్రత్యేక దృష్టి సారించింది. లడ్డు దళారులను అరికట్టే విధంగా ప్రత్యేక చర్యలు చేపట్టింది టీటీడీ. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు మాత్రం విరివిగా ఎన్ని లడ్డూలు కావాలంటే అన్ని లడ్డూలు అందించే విధంగా టీటీడీ అధికారులు ప్రత్యేక చర్యలు చేపట్టారు. ప్రతి భక్తునికి తమకు కావాల్సిన లడ్డూలు తీసుకునే విధంగా కూడా వెసులుబాటు కల్పించింది టీటీడీ. ముఖ్యంగా దర్శనానికి వెళ్ళిన అనంతరం ఇచ్చే టోకన్లను లడ్డూ కాంప్లెక్స్లో సమర్పిస్తే ఉచిత లడ్డూతో పాటుగా ఎన్ని లడ్లు కావాలంటే అన్ని లడ్డు ఇచ్చే విధంగా టీటీడీ అధికారులు ప్రత్యేక ప్రణాళిక రూపొందించారు. అయితే ఎవరైతే దర్శనానికి వెళ్లకుండా కేవలం లడ్డూ ప్రసాదాలు మాత్రమే తీసుకుంటారో అలాంటి భక్తులపైన మాత్రం కొన్ని ఆంక్షలు విధించింది టీటీడీ. ముఖ్యంగా ఇలాంటి వారిలో కొందరు దళారులు వచ్చి లడ్డూలను అధిక మొత్తంలో తీసుకొని ఇతర ప్రాంతాల్లో అధిక ధరలకు విక్రయిస్తున్నట్టు టీటీడీ గుర్తించింది. దీంతో ఆధార్ కార్డుపై ఒక్కో భక్తునికి 2 లడ్డూలు మాత్రమే ఇచ్చే విధంగా టీటీడీ ప్రత్యేక చర్యలు చేపట్టింది. దీంతో దళారులకు పూర్తి స్థాయిలో చెక్ పెట్టినట్టు అయింది.
ఈ నిర్ణయం తీసుకోవడానికి ముఖ్యమైన కారణాలు రెండు ఇంతకుముందు చెప్పడం జరిగింది. ఒకటి, ఇక్కడ ఉన్న తిరుమలకు వచ్చే సాధారణ భక్తులు ఎవరైతే దర్శనం చేసుకుంటారో వాళ్ళకి సరైన స్థాయిలో లడ్డూలు దొరకడం లేదనే ఒక కారణం. అలాగే బయట టీటీడీ ఇన్ఫర్మేషన్ సెంటర్స్, టీటీడీ దేవాలయాల దగ్గర నుంచి లడ్డూల గురించి డిమాండ్ ఉండడం, కానీ మనము దానికి తగ్గట్టుగా డిమాండ్కి తగ్గట్టుగా మనము లడ్డూలు పంపించలేకపోవడం, ఈ కారణాల వలన ఆధార్లో మిస్యూజ్ జరుగుతున్నది. టికెట్ లేకుండా తీసుకున్న వాళ్ళ దాంట్లో దర్శనం చేసుకోకుండా తీసుకుంటున్న వాళ్ళల్లో చాలా మంది మిస్యూజ్ చేస్తున్నారనే ఇది మా దృష్టికి రావడంతో ఈ ఆధార్కి 2 ఇవ్వాలి అనే నిర్ణయం తీసుకోవడం జరిగింది. సాధారణ భక్తులు ఎవరైనా సరే, దర్శనం చేసుకున్న భక్తులు ఎవరైనా సరే ఆధార్ అనేది అవసరం లేకుండా తీసుకోవచ్చు అనేది అది కూడా క్లారిఫై చేయడం జరిగింది.
అయితే స్వామివారి ప్రసాదం నలుదిశలా వ్యాప్తి చెందేలా, ప్రతి భక్తునికి అందేలా టీటీడీ ప్రత్యేక ప్రణాళిక రూపొందించింది. టీటీడీ అనుబంధ ఆలయాల్లోనూ సమాచార కేంద్రాల్లోనూ లడ్డూలను విక్రయించేలా చర్యలు తీసుకుంటున్నారు. బయట ప్రాంతాల్లోని ముఖ్యంగా టీటీడీ ఆలయాలైన చెన్నై, బెంగళూరు, వైజాగ్, విజయవాడ, వేలూరులో లడ్డు విక్రయాలు విక్రయించే విధంగా ఎప్పటి నుంచో వినతులు వస్తూ ఉన్నాయి. తదనుగుణంగా ప్రస్తుతం టీటీడీ విక్రయాలు ప్రారంభించింది. అయితే గతంలో అనేక కారణాల వల్ల ఈ ప్రాంతాల్లో లడ్డు విక్రయాలను అందించలేకపోయింది టీటీడీ. అయితే ప్రస్తుతం దేశవ్యాప్తంగా లడ్డూలను విక్రయించే విధంగా టీటీడీ ఓ ప్రణాళిక రూపొందిస్తూ వస్తుంది. తద్వారా లడ్డూ దళారులను అరికట్టి నేరుగా భక్తుని వద్దకే స్వామివారి ప్రసాదం చేర్చే విధంగా టీటీడీ ప్రత్యేక చర్యలు చేపడుతుందని చెప్పాలి.